హలో మామస్, మండోనా సెబాస్టియన్ ఈ ముద్దుగుమ్మ కేవలం నటి మాత్రమే కాదు, సింగర్ కూడా. ఈ చిన్నది కెరియర్ బిగినింగ్లో టెలివిజన్ యాంకర్గా చేసింది. ఇప్పుడు ఈ బ్యూటీ ప్రధానంగా మలయాళం, తమిళ్, తెలుగు చిత్రాల్లో నటిస్తుంది. ఈ బ్యూటీ తన అందంతో ఆకట్టుకుంటుంది. మండోనా 2015లో మలయాళ చిత్రం ప్రేమం ద్వారా నటనా రంగంలోకి అడుగుపెట్టింది. ఈ సినిమా ఈ ముద్దుగుమ్మకు ఎంతో పేరు తెచ్చిపెట్టింది. ఈ చిత్రంలో మండోనా సెలిన్ పాత్రలో నటించి ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. ఇక ప్రేమం సినిమా తెలుగులో రీమేక్ అయింది. ఈ సినిమాలోనూ మండోనా నటించి మెప్పించింది. నాగచైతన్య హీరోగా నటించిన ఈ సినిమాలో తన నటనతో పాటు అందంతోనూ ఆకట్టుకుంది ఈ వయ్యారి బామ్మ. తెలుగులో కంటే మలయాళంలోనే ఎక్కువ సినిమాలు చేస్తుంది ఈ చిన్నది. తెలుగులో ప్రేమం సినిమా తర్వాత మండోనా సెబాస్టియన్ నాని హీరోగా నటించిన శ్యామ్ సింగారాయ్ సినిమాలో కీలక పాత్రలో నటించి ఆకట్టుకుంది. తెలుగు కంటే మలయాళంలోనే ఈ ముద్దుగుమ్మకు ఎక్కువ ఆఫర్స్ అందుకుంది. ఇటీవలే దళపతి విజయ్ నటించిన లియో సినిమాలో చిన్న పాత్రలో మెరిసింది. లియోలో దళపతి చెల్లిగా కనిపించింది మండోనా. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే ఈ వయ్యారి తాజాగా షేర్ చేసిన ఫోటోలు నెట్టింట వైరల్ అవుతున్నాయి.